అదే రక్తం అదే పౌరుషం ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చున్న అర్హత మనం అందరం కలిసి పార్టీ చేసుకుందాం అయితే ఓకే మీ అందరికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయా ఎంతమంది ఉన్నాయి చేయొద్దండి ఫ్రిడ్జ్లో పాడితే దగ్గరలో మన అంబులెన్స్ అంబులెన్స్ కానీ డాక్టర్ హాస్పిటల్ ఓకే ఏమన్నా అయితే ఈమె పాడిన తర్వాత ఏమన్నా అయితే మనం ఎక్స్పీరియన్స్ లో ఉన్నారు ಓಕೆ ಅಂದ್ರೆ ನೀವು ಕುರ್ಚು ಮಾತಾಡೋದು ಸರಿಪೋತೀವಿ ಅದ అందరికి నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు మీ രാജു വേണ്ടി എന്തെങ്കിലും And uh, chala chala happy to uh, we have here for J C Mall, uh, fashion for all. Chala beautiful. Uh, I think I love their collections, their different varieties. Chala other one. And इनको stores in Telangana first no, no, time first store, uh, better, uh. So मान आंध्रा ना वाली आंध्र beautiful. కాంప్లెక్స్ సో మనం ఎంకరేజ్ చేసే కొద్దీ మనం ఇంకా డెవలప్ ఉంటాయి కాబట్టి సో ఐ థింక్ ఎవ్రీ వన్ షుడ్ కమ్ సి బిగ్ బిగ్ కంగ్రాచ్యులేషన్స్ అందరికి మేం అండ్ వండర్ఫుల్ కలర్స్ అండ్ చాలా అంటే అండ్ నా ఫస్ట్ నాకు అదే చెప్తున్నారు దట్ ఇట్ వాస్ సో కన్వీనియంట్ అంటే ఫైనాన్షియలీ కన్వీనియంట్ సో అందరికీ ప్రైసెస్ కూడా చాలా సస్టైనబుల్గా అఫోర్డబుల్గా ఉన్నాయి సో అందరూ

జేసీ మా ఫ్యాషన్ ఫర్ ఆర్ట్ మేము తెలంగాణలో ఇప్పటికీ స్థాపించి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాము మొట్టమొదటిసారిగా రాజిలో ఫస్ట్ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది మీరందరూ ఇక్కడ రాజమండ్రి వాసులు కావచ్చు పక్కన ప్రాంత వాసులు కావచ్చు ప్రతి ఒక్కరు మరి ఫస్ట్ బ్రాంచ్ కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ కంపల్సరీ రేట్లు చూడండి క్వాలిటీ చూడండి ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఇక్కడ అందరికీ అందుబాటులో ప్రతి ఒక్కరి ఇక్కడ కిడ్స్ వేరు మెన్స్ వేరు ఎవ్రీథింగ్ ఒక్కసారి షాపింగ్ మాల్కి వస్తే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ మీకు కంఫర్టబుల్ రేట్లో ఉంటుంది మెయిన్ మేము ఒక ఎథిక్స్తో మేము మాల్ని ఓపెన్ చేయడం జరిగింది ముందుగా మేము నాణ్యతకు క్వాలిటీకి ఇచ్చి తర్వాత రేటు కంఫర్టబుల్ రేటు ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఉండాలని ప్రతి ఒక్కరికి మేము కలర్స్లో కానీ వెరైటీలో కానీ ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంచేలాగా మా సంస్థ ఇక్కడికి రావడం జరిగింది ప్రతి ఒక్కరు రాజమండ్రి వాసులు ప్రతి ఒక్కరికి అందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను ప్రతి ఒక్కరు వచ్చి షాపింగ్ మాల్ను విజిట్ విజిట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి అందరికీ కోరుకుంటూ ప్రతి ఒక్కరు వచ్చి మా షాప్లో చూసి రేట్లు చూసి ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి ప్రతి పండగ కానీ ప్రతి ఫంక్షన్కి కానీ మా బట్టలే కట్టుకోవాలని మా షాపింగ్ మాల్ బట్టలే కట్టుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను